Bhadrachalam లో శ్రీ సీతారాముల కళ్యాణానికి సంబంధించిన కార్యక్రమం ప్రారంభమైంది. మిథిలా స్టేడియంలో ఏర్పాటు చేసిన కళ్యాణ మండపంలో అభిజిత్ లగ్నంలో సీతారాములు ఒక్కటి కానున్నారు. ప్రభుత్వం తరపున స్వామివారికి సీఎస్ శాంతికుమారి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఈ వేడుకను చూసేందుకు ఇరు తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు భద్రాచలానికి వచ్చారు. వారికి ఇబ్బంది తలెత్తకుండా దేవస్థానం జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో ఏర్పాట్లు పూర్తయ్యాయి.
రాజా సీతారామ మహాప్రభువుకి రాజా సీతారామ మహాప్రభువుకి భద్రాచలవాస జై శ్రీరామ్, భద్రాచలవాస జై శ్రీరామ్, వైకుంఠవాస జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోల్ భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, భక్తవత్సల భగవానుకి, వైకుంఠ రామకి, ఓంకార రామకి, భద్రాచల రామనారాయణ మూర్తికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, సీతారాం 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 జయ సీతారాం, రామ్ సీతారాం సీతారాం జయ సీతారాం, సీతారాం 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 జయ సీతారాం,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సీతారాం సీతారాం జై సీతారాం, సీతారాం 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 జై సీతారాం,
సీతారాం సీతారాం
సీతారాం సీతారాం
సీతారాం జయ సీతారాం,
సీతారాం జై సీతారాం,
సీతారాం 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 జయ సీతారాం.
శంఖ, చక్ర, ధనుర్బాణాలను ధరించి సీతతో కూడిన శ్రీరాముడి ఉత్సవ విగ్రహాలను ఆలయం నుంచి పల్లకిలో మిథిలా స్టేడియంలోని కళ్యాణ మండపానికి తీసుకొస్తున్నారు.
రామ్ జై సీతారాం,
సీతారాం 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 జయ సీతారాం.
రాజా రామ్ రాజా రామ్ రాజా రామ్ జై రాజా రామ్,
రాజా రామ్ రాజా రామ్ రాజా రామ్ జయ రాజా రామ్.
సీతారాం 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 జై సీతారాం,
సీతారాం జయ సీతారాం, సీతారాం రామ్ సీతారాం.
సీతారామ లక్ష్మణులను వేంచేపు చేస్తారు. అనంతరం విశ్వక్సేన పూజ పుణ్యవహచానంగా గావిస్తారు. ఆ తర్వాత యోద్వాహం నిర్వహించి అప్పటి వరకు మండపంలోనే ఉన్న సీతమ్మను శ్రీరాముడికి ఎదురుగా కూర్చోబెడతారు. ఆ తర్వాత సీతమ్మకు యోక్త బంధనం చేస్తారు. ఆపై సీతారాముల వంశగోత్రాల ప్రవర్తలు ఉంటాయి. అనంతరం కళ్యాణం కోసం ప్రత్యేకంగా తయారు చేసిన వస్త్రాలను సీతారాములకు ధరింపజేస్తారు. అదేవిధంగా భక్త రామదాస్ చేయించిన చింతాకు పథకం సీతమ్మకు, పచ్చలహారం రామయ్యకు అలంకరిస్తారు. లక్ష్మణుడికి రామమాలను ధరింపజేస్తారు.
జయ జయ రామ
శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
బోల్ భక్తవత్సల భగవాన్ की, భక్తవత్సల భగవాన్ की భక్త
జై జై.
చైత్రశుద్ధ నవమి అభిజిత్ లగ్నం మధ్యాహ్నం పన్నెండు గంటలకు కాస్త అటు ఇటుగా రావడం పరిపాటి. ముహూర్త సమయం కాగానే వధూవరులైన సీతారాముల తలలపై జీలకర్ర బెల్లం ఉంచుతారు. ఆ తర్వాత శ్రీరామదాసు చేయించిన మూడు బొట్లు ఉన్న మంగళసూత్రానికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మూడు సూత్రాలు ఉన్న తాళిని సీతమ్మ వారి మెడలో కట్టడంతో కళ్యాణ వేడుకలో కీలక ఘట్టం ముగుస్తుంది. ముత్యాలు కలిపిన గోటితో ఒలిచిన తలంబ్రాలను వధూవరులైన సీతారాములపై పోస్తారు. తలంబ్రాల కార్యక్రమం ముగిసిన తర్వాత స్వామి అమ్మవార్లకు తాత్కాలిక నివేదన అనంతరం బ్రహ్మముడి వేసి మంగళహారతి అందిస్తారు. కళ్యాణం ముగించుకున్న సీతారాములను వేడుకగా పల్లకిలో భద్రాచల వీధుల్లో ఊరేగిస్తూ ఆలయంలోనికి తీసుకెళ్తారు. రేపు శ్రీరాముని మహాపట్టాభిషేకం జరగనుంది.
జయ జయ రామ
రఘువరదాస వరద వసుదాస వరద దాస పోషక జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ సీతారాం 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 జయ సీతారాం
జయ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. సీతారాం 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 జయ సీతారాం
సీతారాం సీతారాం సీతారాం జయ సీతారాం
సీతారాం సీతారాం సీతారాం జయ సీతారాం.
సీతారాం.
సీతారామస్వామి కళ్యాణ మహోత్సవం ప్రత్యక్ష ప్రసారానికి ఎట్టకేలకు కేంద్ర ఎన్నికల సంఘం అనుమతిచ్చింది. శ్రీరామనవమి సందర్భంగా భద్రాద్రిలో అంగరంగ వైభవంగా కళ్యాణం జరిపేందుకు ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమాన్ని ప్రపంచవ్యాప్తంగా ఆయా టీవీ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం చేయడం ఆనవాయితీగా వస్తోంది. అయితే లోక్సభ ఎన్నికల సందర్భంగా ఇవాళ నుంచి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో కళ్యాణాన్ని ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు అనుమతి నిరాకరిస్తున్నట్లు ఈ నెల నాలుగున కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారికి వర్తమానం పంపింది. ప్రత్యక్ష ప్రసారం చేసే అంశాన్ని పరిశీలించాలని మంత్రి కొండా సురేఖ, బీజేపీ ఎంపీ లక్ష్మణ్, ఇతర నాయకులు ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్కు వేర్వేరుగా లేఖలు రాశారు. వాటిని కేంద్ర ఎన్నికల సంఘానికి పంపడంతో ప్రత్యక్ష ప్రసారం చేసేందుకు అనుమతిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది.
శ్రీరామ్ జై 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 శ్రీరామ్ బోల్ రాజా రామచంద్ర మహాప్రభు
జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. జై
భద్రాచల సీతారామ మహాప్రభువు की భద్రాచల సీతారామ మహాప్రభువు की జై శ్రీరామ్ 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 బోల్ భక్తవత్సల భగవాన్ की భక్తవత్సల భగవాన్ की భక్తవత్సల భగవాన్ की జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై
జై. జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్. జై. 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 జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై
జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్
శ్రీరామ్ జై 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 శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ
జయ జయ రామ
రామ
శ్రీరామ జయ రామ జయ.
Bhadrachalam లో శ్రీ సీతారాముల కళ్యాణానికి సంబంధించిన కార్యక్రమం ప్రారంభమైంది. మిథిలా స్టేడియంలో ఏర్పాటు చేసిన కళ్యాణ మండపంలో అభిజిత్ లగ్నంలో సీతారాములు ఒక్కటి కానున్నారు. ప్రభుత్వం తరఫున స్వామివారికి సీఎస్ శాంతికుమారి పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. ఈ వేడుకను చూసేందుకు ఇరు తెలుగు రాష్ట్రాల నుంచి భక్తులు Bhadrachalam కి వచ్చారు. వారికి ఇబ్బంది తలెత్తకుండా దేవస్థానం, జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో ఏర్పాట్లు పూర్తయ్యాయి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
శంఖ, చక్ర, ధనుర్బాణాలను ధరించి సీతతో కూడిన శ్రీరాముడి ఉత్సవ విగ్రహాలను ఆలయం నుంచి పల్లకిలో మిథిలా స్టేడియంలోని కళ్యాణ మంటపానికి తీసుకొస్తున్నారు.
గట్టివాద్యం, గట్టివాద్యం. భద్రాద్రి రామ గోవింద గోవింద.
ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః
స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిः
యశేమ దేవహితం యదాయుః.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః
వృద్ధశ్రవ స్వస్తి నః పూషా విశ్వవేదాః
స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః
స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతి. మమ హవేష్వస్తు వయం ద్వేంధానాస్తనువం పుషేమ.
మహ్యన్నమంతాం ప్రదిశశ్చ తస్రస్త్వయాధ్యక్షేణ పృతనా జయేమ.
మమ దేవా విహవే సంతు సర్వ ఇంద్రవంతో మరుతో విష్ణురగ్నిః.
అంతరిక్షమురుగోపమస్తు మహ్యం వాతః పవతాంగామే అస్మిన్.
దేవాద్రవీణం ద్రవిణమాయజంతాం మయ్యాసీరస్తు మయి దేవహూతిః.
दैव्याहोतारावनिषन्त पूर्वेरिष्टास्यामतनुवा सुवीराः।
మహ్యం యజంతు మమ యాని హవ్యాకూతిः సత్యా మనసో మే అస్తు.
ये नो मानिगाङ्कतमच्चनाहं विश्वे देवासो अधिवोचतामे।
విశ్వే దేవీ షడుర్వీరుణః కృణోత విశ్వే దేవాస ఇహ వీరయధ్వం.
माहास्महि प्रजया मातनोभिर्मारधामद्विषते सोमराजन्।
అగ్నిర్మన్యుం ప్రతినుదన్ పురస్తాదదబ్ధో గోపాః పరిపాహి నస్త్వం.
ప్రత్యంచో యంతు నిగుతః పునస్తే మైషాం చిత్తం ప్రబుధా వినేశత్.
ధాతా ధాతా
వేదికపై సీతారామ లక్ష్మణులను వేంచేసు చేస్తారు. అనంతరం విశ్వక్సేన పూజ, పుణ్యహవాచనం గావిస్తారు. ఆ తర్వాత యోద్వాహం నిర్వహించి అప్పటి వరకు మంటపంలోనే ఉన్న సీతమ్మను శ్రీరాముడికి ఎదురుగా కూర్చోబెడతారు. ఆ తర్వాత సీతమ్మకు యోక్షబంధనం చేస్తారు. ఆపై సీతారాముల వంశగోత్రాల ప్రవరలు ఉంటాయి. అనంతరం కళ్యాణం కోసం ప్రత్యేకంగా తయారు చేసిన వస్త్రాలను సీతారాములకు ధరింపజేస్తారు. అదేవిధంగా భక్త రామదాసు చేయించిన చింతాకు పథకం సీతమ్మకు, పచ్చలహారం రామయ్యకు అలంకరిస్తారు. లక్ష్మణుడికి రామామాలను ధరింపజేస్తారు.
జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ.
రమధిరాజమక్రన్
అర్వాంచమింద్రమముతో హవామహే యో గోజిద్ధనజిదశ్వజిద్యః.
ఇమన్నో యజ్ఞం విహవేదుషస్వాస్య కుర్మో హరివో మేదినం త్వా.
ఆశుశిశానో వృషభో న యుధ్మో ఘనాఘనః క్షోభణశ్చర్షణీనా.
సంక్రందనో నిమిష ఏకవీరः శతకం సేనా అజయత్సాకమింద్రः.
క్రందనేనానిమిషేణ జుష్ణునా యుత్కారేణ దుష్యవనేన ధృష్ణునా.
తదింద్రేణ జయత తత్సహధ్వం యుధో నర ఇషుహస్తేన వృష్ణా.
హస్తైः సనిషంగిభిర్వసీ సగ్గుస్రష్టా సయుధ ఇంద్రో గణేన.
పగం సృష్టజిత్ సోమపాబాహుషధ్యోర్ధ్వధన్వా
బృహస్పతే పరిదీయారథేన రక్షోహ మిత్రాగం అపబాధమానః.
ప్రభంజన్ సేనా ప్రమృణో యుధా జయన్నస్మాకమే ధ్యవితారథానా
గోత్రభిదం గోవిదం వజ్రబాహుం జయంతమజ్మ ప్రమృణంతమోజసా.
ఇమగోసజ.